బేహద్ పరం మహాశాంతి. బాపూజీ చెప్పినటువంటి చిన్న వీడియో ద్వారా అనేక రకాల ఆలోచనలు వస్తూ ఉన్నాయి. ఒకటే మాట బాపూజీ అందరికీ కూడా ఉపాయం చెప్పారు. నేను అందుకే మరలా చెప్తున్నాను అంటున్నారు సాక్షిబెన్. తమ వీడియోలో బాపూజీ ఏమన్నారంటే, ఒకవైపు మహాకాల ప్రళయం జరుగుతుంది, వినాశనం సాకారంగా జరుగుతుంది, సూక్ష్మంగా కూడా సూక్ష్మ ఆత్మలకు కూడా జరుగుతుంది. సాకారి ఆత్మలు తప్పిస్తూ ఉంటారు. బాపూజీ అందుకే 9 నెలల ముందే వీడియోలో చెప్పారు. ఏమని? ఆల్మోస్ట్ ఒక సంవత్సరం ముందు కూడా చెప్పినటువంటి వీడియోలో కూడా ఉన్నది. అందుకే నేను మరలా అది రిపీట్ చేస్తూ ఉన్నాను, క్లియర్గా చెప్తూ ఉన్నాను. ఆ సమయం వచ్చేసింది. ఇప్పుడు మహాకాల ప్రళయము, వినాశనం యొక్క సమయము, సాకారము, సూక్ష్మ రెండిట్లోనూ కూడా సమయ పరివర్తన వస్తుంది. ఇంకా మనకు ఏమని అర్థం చేసుకోవాలి అంటే, మనం హ్యూమన్ మెంటాలిటీ ఎలా ఉంటుంది అంటే, ఒక విషయం వినటంతో మనం స్వీకరించలేము అన్నీ. ఎందుకని అంటే ఫటాఫట్ వెంటనే మన మనసులోకి తీసుకుంటాం, నెగిటివ్ని ధారణ చేస్తూ ఉంటాం, ఆ చక్కర్లోనే పడిపోతూ ఉంటాం, పాజిటివ్ని మర్చిపోతాం. బాపూజీ మనకేం చెప్పారు? రక్షించుకునే ఉపాయం ఏంటో చెప్పారు. అదే నేను మీకు చెప్తున్నాను. ఒక సంవత్సరం ముందు వీడియోలో కూడా అదే చెప్పారు, ఆత్మరూపంలో ఉంటే మీరు రక్షించబడతారు అని. ఈ బ్రహ్మాండంలో మహాకాల ప్రళయం అవుతుంది, పూర్వ బ్రహ్మాండం మొత్తం కథమవుతుంది. 14 లోకాలు ఎక్కడైతే నెగిటివ్ ఉన్నదో అక్కడ అంటే యుద్ధం కూడా అలాగే ఉంటూ ఉంది. అయితే యుద్ధం యొక్క మధ్యలో పరివర్తన ఎలా అవుతుంది అంటే, ఎప్పుడైతే అంతిమంలో మరి బాపూజీని మేము కూడా అడిగాము, యుద్ధం మధ్యలో ఒక సమయము ఒక ప్రదేశంలో అవుతుంది అంటే సివిల్ వార్ ఒక ప్రదేశంలో జరుగుతూ ఉంది, వరల్డ్ వారు కరెక్టే. ఇప్పుడు యుద్ధం మధ్యలో పరివర్తన ఎలా అవుతుంది అని అంటే బాపూజీ అంటారు, అంతిమ సమయంలో అందరూ కూడా ఆత్మస్వరూపంగా అయ్యేటువంటి జ్ఞానం తీసుకుంటారు. వారిని వారు రక్షించుకోవటం కోసమే నేను ఇప్పుడు చెప్తూ ఉన్నాను. మరి జ్ఞానం అయితే బాపూజీ ఇచ్చారు, ఆత్మజ్ఞానం, ఆత్మస్వరూపంగా అయ్యే జ్ఞానం, బ్రహ్మ జ్ఞానం ఇచ్చారు. ఎంతవరకు అయితే ఈ స్టేజ్కి చేరుకోరో మరి బ్రహ్మ స్వరూపంలో నిరాకారిగా తమ యొక్క నిరాకారి స్థితిని ప్రాప్తి పొందలేరు. కాల అగ్ని అనేది మీకు మీరే మరి ఏమీ ఉండదు. మన యొక్క ఆత్మ చాలా ఆవరణలు ఉన్నాయి. నేను కూడా అదే మరి రీసెంట్లీ మన యొక్క లైవ్ సెక్షన్లో కూడా ఆ రోజు మరి వీడియో కూడా చేశాం. బాపూజీని నేను ఒక విషయం కూడా అడిగాను చర్చ జరిగినప్పుడు. ఆ సమయంలో బాపూజీ అన్నారు, ఎవరైతే హై పవర్ ఆత్మలు ఉంటారో 16 నుండి 20 కళలుగా ఉండేటువంటి ఆత్మలు, యూనివర్స్ లెవెల్లో ఉండేటువంటి ఆత్మలు, క్రియేషను వారు కేవలం చేసి ఉన్నారు ఆత్మలు. మరియు అటువంటి వాళ్ళు కూడా సైతాన్ని శక్తిగా ఇప్పుడు ఈనాడు అయిపోయారు. వాళ్ళపైన అనేక జన్మల నెగిటివ్ ఆవరణలు అయితే ఉన్నాయి ఆత్మల లోపల. ఆవరణలు ఎక్కిన కారణం వల్ల ఒరిజినల్ స్టేటు ఆఫ్ కాన్షియస్నెస్ను వాళ్ళు మర్చిపోయారు. ఈ మర్చిపోయిన కారణం వల్ల మేము 16 కళల పవరున్న ఆత్మలము అనేటువంటి వాళ్ళకు తెలియలేదు. కాబట్టి వారి లోపల ఇప్పుడు జన్మ మరణాల్లో నెగిటివ్ అనేది వచ్చింది. అందుకనే సైతాన్ని పనులు చేస్తూ ఉన్నారు. బాపూజీ కూడా మేము బాపూజీని అడిగినప్పుడు ఆత్మలు ఎలాగా మరి ఈ యొక్క ఆవరణలు పోగొట్టుకుంటారు వర్తమాన సమయంలో అంటే ఏమిటి అంటే, బాపూజీ జవాబు, యుద్ధం యొక్క మధ్యలో పరివర్తన ఎలా అవుతుంది అన్నారు కదా. ఈ పవర్ఫుల్ ఆత్మలు కాలగ్ని వచ్చినప్పుడు వీళ్ళు కరెక్ట్ అవుతారు. ఎందుకంటే దీని యొక్క ప్రాసెస్లో ఇప్పటి వరకు ఏమీ జరగలేదు. బాపూజీ అయితే అన్నారు ప్రాసెస్ ఎంతవరకు ఇప్పటివరకు జరగలేదు అంటున్నారు. అయితే మరి వైండప్ అయిపోతున్న సమయంలో, సర్జన విసర్జన జరుగుతున్న సమయంలో ఈ ప్రాసెస్ జరుగుతూ ఉన్నప్పుడు వారి లోపల ఎంతైతే పవర్ ఉందో అది బయటికి అనేది వస్తూ ఉంటుంది. కాలగ్నిలో వాళ్ళు దగ్ధం కానప్పుడు వాళ్ళకు తెలుస్తుంది, అరే మన పవర్ ఆత్మ కాలగ్నిలో దగ్ధం కాలేదే, మనం రక్షించబడ్డాము అంటే ఎవరు మనము అని అప్పుడు వాళ్ళ ప్రశ్న వస్తుంది. శరీరం కాలిపోయినా మరి కాలాగ్నిలో కూడా ఆత్మ మాడిపోదు. కాబట్టి వాళ్ళు బేహద్ ఆత్మలు కాబట్టి వాళ్ళ శరీరం భలే దగ్ధమైన వారి ఆత్మ స్వరూపంలో ఉంటూ పరం ప్రకాశ స్వరూపంలో ఉంటారు. బాపూజీ అదే మాటని క్లియర్ చేశారు. శరీరం రక్షించబడదు అంటే ఏంటి? పవరు ఆత్మ లోపల ఉన్నది, శరీరంను రక్షించని కారణం వల్ల వాళ్ళ ఆత్మస్వరూపంలో ఉండిపోతారు. ఆత్మ ఎలా రక్షించబడుతుంది అంటే వాళ్ళ పవర్ని వాళ్ళు తెలుసుకున్నప్పుడు, ఏదైతే పరం శాంతిలో వైబ్రేషన్స్ మనం వేస్తున్నామో, వాతావరణాన్ని తయారు చేస్తూ ఉన్నాము. కాబట్టి మనకు ఆత్మస్వరూపంగా అయ్యే జ్ఞానం ఇక్కడ తప్ప ఇంకెక్కడా లభించదు. మరి భక్తి మార్గంలో అనేక రకాలుగా ఆత్మజ్ఞానం చెప్పినా వాళ్ళు పరం లైట్ అని చెప్పరు. ఆత్మస్వరూపంలో ఉండండి, మీరు ఆత్మలు, శరీరం కాదు, మనసు కాదు, బుద్ధి కాదు, సంస్కారం కాదు, జ్యోతి స్వరూపము, బిందు స్వరూపము అనేవాళ్ళు. కానీ దానిలో ఏం పవర్ ఉంది, ఏ కళలు అనేది వాళ్లకు తెలియనే తెలియదు. కాబట్టి బాపూజీ ఇప్పుడు మనకి చెప్తూ ఉన్నారు. ఏమేం చెప్పారు అవన్నీ మీకు నేను చెప్తున్నా. ఆత్మస్వరూపంగా అయ్యే జ్ఞానం అందరి దగ్గర ఉంటుంది. యుద్ధము ఓ పక్కన జరుగుతూ ఉంది, ఓ పక్కన పూర్తిగా మరి ఆత్మస్వరూపంగా అయ్యే జ్ఞానం కూడా వాళ్ళకు ఓపెన్ అయిపోతూ ఉంటుంది. వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్లో ఆత్మ ఓపెన్ అవుతూ ఉంటుంది, జ్ఞానం కూడా అక్కడ ఓపెన్ అవుతుంది వాళ్ళకి. ఆత్మస్వరూపం యొక్క జ్ఞానం అందుకనే మనం ఇంటింటా చేర్చాలి. బాపూజీ కూడా అంటున్నారు, ఇలాంటి మాధ్యమంతో ఆ సమయంలో ఆన్లైన్లో కూడా బాపూజీ యొక్క డైరెక్షన్స్ వాళ్ళకు లభిస్తాయి, హెల్ప్ లైను లభిస్తూ ఉంటుంది. ఆ హెల్ప్ లైను లభించటంతో వాళ్ళు ఆ సమయంలో ఆత్మస్వరూపంలోకి వెళ్ళిపోతారు. బాపూజీ కూడా 2016లో వీడియోలో చెప్పారు. 2000లో కూడా, అంటే 2016లో చెప్పినవి పరివర్తన ప్రారంభమవుతుంది అని. అంటే అది ప్రారంభం అన్నమాట. అసలు పరివర్తన అన్న process, time table, plan, date అప్పుడు ఇవ్వటం జరిగింది. పరం శాంతిని వ్యాపింపచేయండి, మీ సంఖ్య పెరుగుతుంది. ఎప్పటి వరకు పెరుగుతుంది అంటే ఎంతవరకు అయితే వాళ్ళ లోపల భయము ఉండదో అంతవరకు వాళ్ళు మేల్కోలేరు. ఎప్పుడైతే యుద్ధము అనేది వస్తుందో భయం పుట్టుకొస్తుంది. వాళ్ళని వాళ్ళు రక్షించుకోవాలని, వాళ్ళని గురించి తెలుసుకోవాలని వాళ్ళు తపన పడుతూ ఉంటారు. దీని గురించి ఎంతవరకు అయితే మనము వింటూ ఉన్నామో, కోవిడ్ అనే కాదు, అది వస్తుందని కాదు, ఆధ్యాత్మికత జాగృతం అనేది అయ్యేది కూడా కాదు కోవిడ్ రాకపోతే. అప్పటి వరకు వాళ్ళు భౌతిక వస్తువులకు మరి ప్రిఫరెన్స్ ఇచ్చారు. అప్పటి నుండి భౌతిక వస్తువులకి వాళ్ళు ఎక్కువగా ప్రిఫరెన్స్ అనేది ఇవ్వలేదు. కోవిడ్ వచ్చింది, వాళ్ళకు సమయం యొక్క విలువ, వాళ్ళ యొక్క విలువ, జ్ఞానం యొక్క విలువ ఆటోమేటిక్గా తెలిసింది. మరి ఈ విధంగా యూటిలైజ్ చేసుకున్నారు. మరి థియరిటికల్గా వాళ్ళకు తెలిసింది, ప్రాక్టికల్గా వాళ్ళు చూశారు. కాబట్టి అప్పుడు కొద్దిగా మేల్కొన్నారు. అదేవిధంగా మూడో ప్రపంచ యుద్ధం వస్తుంది అంటే ప్రాక్టికల్గా వాళ్ళు కంటికి ముందు చూస్తారు కాబట్టి వాళ్ళ ఆత్మ ఎంత పవరుందో వాళ్ళకి ఆటోమేటిక్గా తెలిసిపోతూ ఉంటుంది. కర్మ బంధనాలు ఎదురుగా వచ్చినా, బాధ ఎదురుగా వచ్చినా కూడా, దుఃఖం ఎదురుగా వచ్చినా కూడా భగవంతుణ్ణి జ్ఞాపకం చేస్తూ ఉంటారు కదా. ఎంతవరకు అయితే ఒక మరి ఇటువంటి సిచ్యువేషన్స్ వస్తే వాళ్ళు మేల్కొంటారు, జాగృతమవుతారు, ఎదురుగా ఏమీ కనిపించదు. మీరు పరమాత్మను జ్ఞాపకం చెయ్యరు. ఇదే మరి చూడకుండా పరమాత్మను జ్ఞాపకం చేయలేరు కదా. ఆయన స్వరూపము, ఆయన స్థితి, జ్ఞానము ఉంటే జ్ఞాపకం చేయగలుగుతారు. యుద్ధము అనేది అందుకనే అనివార్యం అంటున్నారు బాపు. దీని గురించి సివిల్ వారు జరుగుతుంది, మళ్ళా వరల్డ్ వారు కూడా జరుగుతుంది. అప్పుడు జాగృతం కోసం ప్రయత్నం చేస్తారు. బాపూజీ అయితే 27 సంవత్సరాల నుండి తనువు, మనసు, ధనం, సమయం, సంకల్పం అంతా ఉపయోగించి జ్ఞానం అయితే ఇస్తూ ఉన్నారు. నేను ఇప్పుడు అందరికీ ఇదే చెప్తూ ఉన్నాను. పరివర్తన యొక్క జ్ఞానము తోటే రాబోయేటువంటి సమయాన్ని కూడా మీరు పరివర్తన చేయగలుగుతారు. పరం శాంతిని గురించి అందరూ మాట్లాడాల్సి వస్తుంది. పరం శాంతిని వ్యాపింపజేసే సంఖ్య కూడా ఎప్పుడు పెరుగుతుంది అంటే వినాశనం చూసినప్పుడే, ఎదురుగా వచ్చినప్పుడే పరం శాంతి జ్ఞానం తెలుస్తుంది. వీడియోస్లో కూడా అర్థమవుతూ ఉంది. దీని మాధ్యమం ద్వారా బాపూజీ జ్ఞానం కూడా వ్యాపిస్తూ ఉంటుంది. ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటూ వస్తారు అని చెప్పారు బాపూజీ. పరం శాంతి వైబ్రేషన్స్ వ్యాపింపజేయండి అని చెప్తూ ఉన్నారు బాపూజీ. అయితే మెయిన్ ఛానల్ ఉంది కదా, అక్కడ మీరు వెతకండి. 33 కోట్ల దేవతలు గురించి కూడా బాపూజీ చెప్పారు. మరి 9 లక్షల మంది ఆత్మలు కూడా ఎప్పుడు వస్తారో కూడా మేల్కోవాలి అని కూడా చెప్పారు. పరం శాంతి వైబ్రేషన్స్ పూర్తి మల్టీవర్స్ వరకు వెళ్ళాలి. మల్టీవర్స్లో వైబ్రేషన్స్తో పాటు పరమతత్వం, పరం లైట్ కూడా వెళ్ళిపోవాలి. రిజల్ట్ ఎలా ఉంటుంది అంటే పరం శాంతితోటి స్థూల తత్వాలు శాంతిస్తూ ఉంటాయి. అప్పుడు ప్రకృతి కూడా ఇన్బ్యాలెన్స్డ్ పోయి బ్యాలెన్సింగ్ అనేది అవుతుంది. మనము అశాంతి వాతావరణాన్ని చూసి, యుద్ధం యొక్క మరి పరిస్థితిని చూసి కూడా పరం శాంతి ఎలాగ వ్యాపింప చేయగలము అనుకోవచ్చు. ఇప్పుడు జ్ఞానం ఉంటే ఆటోమేటిక్గా అప్పుడు మీకు అర్థమవుతుంది, జాగృతం చేయగలు అవుతూ ఉంటారు ఆత్మలు. జాగృతి కాకపోతే బాపూజీ అన్నారు కదా, మహాకాల ప్రళయం ఎప్పుడైతే వస్తుందో అంతా సమాప్తమైపోతారు అని. మరి ఇంకా బాపూజీ మరి 10 సంవత్సరాల నుండి ఏదైతే స్పెషల్ జ్ఞానం చెప్తూ ఉన్నారో మరి అది మాటి మాటికి మిమ్మల్ని చేతావని చేస్తూనే ఉంది. అందరినీ కూడా బాపూజీ ఆహ్వానిస్తూనే ఉన్నారు. ఎప్పటి నుంచి బాపూజీ చెప్తూ ఉన్నారు, మేల్కోండి మేల్కోండి, కర్మ బంధనాలు సమాప్తమవుతాయి, చేసుకోండి అని స్ట్రాంగ్గా డోసు కూడా ఇచ్చారు. మాయ కూడా మిమ్మల్ని ఏం వదిలిపెట్టదు. మరి క్రిమినల్గా వారి వ్యవహారం చేస్తూ ఉంటుంది అని బాపూజీ అంటున్నారు. మీకు ఫ్రీ will ఇచ్చాను కదా, యూజ్ ఎందుకు చేసుకోలేరు? ఎంతవరకు అయితే మరి దెబ్బలు పడతాయో అప్పుడే ఆత్మలు మేలుకుంటారు. 33 కోట్ల దేవీ దేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు 9 లక్షల మంది ఆత్మలు లాస్ట్కు మరి చెప్పారు బాపూజీ ఎలా మేల్కొంటారు అని. మీరు వీడియోలు చూసి వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. ఎప్పుడు ఎలాగ రక్షించబడతారు అనేది కూడా బాపూజీ అన్నారు. మీరు కూడా బీజరూపీ స్థితిలో ఉంటూ బీజరూపీ పరమాత్మతోటి కనెక్షన్ జోడిస్తే పవర్ అనేది వస్తుంది. యూనివర్స్లా అందరికీ కూడా వర్తిస్తుంది. ఎవరైతే పురుషార్థం చేస్తారో, పరం శాంతి వైబ్రేషన్స్ను వ్యాపింపచేస్తారో వాళ్ళు లైట్ హౌస్గా తయారవుతారు. వాళ్ళ ఆరాలో పరం శాంతి వచ్చేస్తుంది. పరం శాంతి యొక్క ఆరాలో పరం లైట్ ఛార్జ్ అవుతుంది. అప్పుడు కాలాగ్ని వాళ్ళని ఏమీ చేయలేదు అని కూడా బాపూజీ చెప్పారు. బాపూజీ ఇంకా ఎందుకు మరి చెప్తున్నారు అంటే, మీరు విచలితం కాకుండా గాబరా పడకుండా ఉండటం కోసం ముందుగానే సమయం వచ్చేస్తుంది అని వార్నింగ్ ఇస్తూ ఉన్నారు. సివిల్ వారు వస్తూ ఉంది, వరల్డ్ వారు వస్తుంది, మరి సరి చేసుకోండి. మీ శరీరాలు కథమైన మీ ఆత్మ అనేది పవర్ఫుల్గా ఉంటుంది. దానికోసమే బాపూజీ ఇంత జ్ఞానం అనేది ఇవ్వటం జరిగింది. ఎందుకు విచలితమయ్యి సంశయంలోకి గాబరా పడుతూ ఉంటారు? లక్ష్యంతో జోడించబడాలి. మరి బాపూజీ 97 నుండి ఈరోజు 2004 వరకు కూడా ఒకే లక్ష్యంలో ఉన్నాడు. సేమ్ ఒకేలా జ్ఞానం చెప్తూ ఉన్నారు. తను చేసేటువంటి కార్యక్రమం తను చేస్తూనే ఉన్నాడు. మరి నేనైతే వినాశనం కోరుకోవటం లేదు, కానీ సూక్ష్మ జగత్తు వాళ్ళు చాలా ఫోర్సుగా చేస్తున్నారు. వాళ్ళకంటే మీరు ఫోర్సుగా పరం శాంతిని, పరం లైట్ని వ్యాపింప చేస్తే అది తక్కువైపోతుంది అని కూడా అన్నారు. అంత పరం శాంతిలోకి మారిపోతుంది అంటూ ఉన్నారు. కాబట్టి మీరు కనెక్ట్ అవ్వండి, బేహద్ బాపుని తెలుసుకోండి. పరం ప్రకాశము మరి హెల్ప్ లైన్ మీకు ఇస్తూనే ఉన్నారు. లేకపోతే గనక చిత్తశుద్ధి లేకపోతే మనసు శుద్ధి ఉండదు. మనసు యొక్క విషయము తెలుసుకోండి. విషయ వికారాలు నిండి ఉంటే కోరికలు అనేవి కూడా మీ పైన వస్తూనే ఉంటాయి. యుద్ధము, కళాక్లేశాలు మరి కూడా సమాప్తం చేయటానికి కూడా పరంశాంతి వైబ్రేషన్సే మీకు పనిచేస్తూ ఉంటాయి. మన లోపల రాగ ద్వేషాలు నిండి ఉంటే అప్పుడు మనం ఏమి చేయగలం? ఇప్పుడు సమయంలో నేను సమయానికి చెప్తూ ఉన్నాను, సేఫ్టీగా మరి మీరు ఉండటం కోసం సెల్ఫ్ మరి మీరు స్పెషల్గా పురుషార్థం చెయ్యాలి మీకోసం మీరే. మరి అందరి మీద ఏలు చూపించటం జరగదు కదా. కాబట్టి జడ్జిమెంట్ డే వచ్చేస్తుంది అనుకోండి, ఆ రోజు మీరు మరి ఏం చేయగలుగుతారు? పరమాత్మ ఏదైతే చెప్తూ ఉన్నారో దాన్ని ఇప్పుడే అర్థం చేసుకోవాలి. ఇప్పుడు గురువులు జ్యోతిష్కులు చెప్తూ ఉన్నారు, బాపూజీ ఎప్పుడో చెప్పారు కదా. కాబట్టి ఫాల్తూ విషయాలను మీరు పట్టించుకొని భయపడవద్దు. బాపూజీ ప్రాసెస్ చెప్తూ ఉన్నారు. అలాంటి సమయం సమీపంలో ఉన్నది. మిమ్మల్ని మీరు రక్షించుకోండి, జ్ఞానాన్ని ఉపయోగించండి. జ్ఞానము, ధారణ, సేవ మరి యోగం చేస్తూ ఉండండి. కాబట్టి మరి ఏదైతే సెల్ఫ్ ఇంటర్పెక్షన్ చేస్తూ ఉన్నారో దానిపైన సెల్ఫ్ అంటే ఆత్మ విశ్లేషణ చేసుకోండి. ఇది చాలా అవసరము. ఇప్పుడు విశేషమైన జ్ఞాన కార్యక్రమం చెయ్యండి. పరం శాంతి వైబ్రేషన్ను వ్యాపింప చేయండి. పరం శాంతి వైబ్రేషన్స్ తోటే మరి అంతిమ సమయంలో అందరూ రక్షించబడతారు. ఇది అంతిమ సత్యము. బాపూజీ చెప్పేది పరమ సత్యము. ఇదే మిమ్మల్ని రక్షించేది అనేది ఇంకా పరం పరం సత్యము. కనుక ఇది తప్ప ఇంకో ఉపాయం లేదు. ఇంకెవరూ రక్షించలేరు. ఏ సాధు సన్యాసులు గురువులు కూడా వచ్చి ఏమీ చేయలేరు. ఒక మీ పురుషార్థము పరం శాంతి వైబ్రేషన్స్ మీ యొక్క ఇంటిని లైట్ హౌస్గా తయారు చేస్తుంది. పరం శాంతిలోనే పరం ప్రకాశం ఉందని కూడా బాపూజీ చెప్పారు. పరం ఆనందము, పరం సుఖము, ఆత్మ యొక్క స్వధర్మము. మీ స్వధర్మంలో ఉంటే పరం ప్రకాశం వస్తుంది. పరం శాంతి వైబ్రేషన్స్ వ్యాపింప చేయటం జరుగుతుంది. పరం శాంతి బేహద్దు పరం పితతోటి మీరు పురుషార్థం చెయ్యాలి. పరంధామం నుండి తీసుకొని రావాలి. పరం లైట్ని, పరం శాంతిని మీ లోపలికి నింపుకోవాలి. ఇప్పుడు మీ ఆరా కూడా పూర్తిగా పరం లైట్గా అవుతుంది. మీ ఇంట్లో కూడా పరం లైట్ వస్తుంది. నెమ్మది నెమ్మదిగా ట్రాన్స్మీటర్ లాగా మీరు అయిపోతారు. మిమ్మల్ని మీరు పరం శాంతిగా ఉంచుకోవటం మీకు ఎంతో అవసరము. పరం శాంతితోటే రోగాలు, శోకాలు, దుఃఖము, బాధ, చింత అన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. అన్నీ సమాప్తం అవుతాయి. అప్పుడు మీకు సంతోషంగా సరిగ్గా ఉంటూ ఉంటారు. వరళ్ళు వారు వచ్చినా మీరు దాని నుండి ఎఫెక్ట్ కాకుండా రక్షించుకోగలుగుతారు. అసలు వరళ్ళు వారినే మీరు ఆపగలుగుతూ ఉంటారు. బాపూజీ ఒక వీడియోలో చెప్పారు, ఎవరైతే గనక మహాపరివర్తన మహా వినాశనము ఎవరు కోరుకుంటున్నారో చూడండి, క్లియర్గా చెప్పడం జరిగింది. మరి ఈరోజు 2 రోజులు ముందు బాపూజీ చెప్పిన దాన్ని వినేసి మరి అతలా పూర్తిగా భయపడుతూ గబరా పడుతూ ఉన్నారు. కానీ బాపూజీకి చేతావని ఇచ్చారు, భయపడవద్దు అని బాపూజీ అంటూనే ఉన్నారు. మీ దగ్గర మందు ఉన్నది, ఆ మందు మీరు వేసుకోండి. ఇమ్యూనిటీ బూస్టర్ పరం శాంతి మంత్రమే మనకు తెలుసు కదా. ఏ రోగాన్ని వచ్చినా మందు అయితే ఉంటుంది. కోవిడ్ రావటంతో మరి అందరూ కూడా ఇమ్యూనిటీ స్ట్రాంగ్గా కావాలని ఆలోచిస్తూ ఉన్నారు. ఆయుర్వేదిక్ మెడిసిన్లు, మెడిటేషన్లు, అలోపతి మెడిటేషన్స్, అలోపతి మందులు, మెడిసిన్స్ కరెక్ట్గా తీసుకుంటూనే ఉన్నారు. మరి అలోపతి కూడా అందరూ మరి వేసుకుంటూనే ఉంటారు. అందరూ మరి ఎందుకు ఎవరికి వాళ్ళని రక్షించుకోవాలని చూస్తూ ఉన్నారు. ఇమ్యూనిటీ మందు తీసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఇమ్యూనిటీ మందు ఎలా ఉంటుంది అర్థం చేసుకోండి.
ఏ రోగము లేకుండా మిమ్మల్ని మీరు రక్షించుకోవటానికి మనం పురుషార్థం చేయాలి. ఈ ఔషధాన్ని నింపుకోవాలి. మహా వినాశనం ఎదురుగా ఉండనే ఉన్నది. కాబట్టి మీరు యాంటీ వైరస్ మందు తీసుకుంటారు కదా ఏదైనా వైరస్ వస్తున్నప్పుడు. అదేవిధంగా మరి మూడో ప్రపంచ యుద్ధం వస్తుంది, యాంటీవైరస్ తీసుకోండి. అదే ఏంటి? పరం శాంతి వైబ్రేషన్స్. అది యాంటీవైరస్ లాగా పనిచేస్తుంది. పరం శాంతి పరం లైట్ మిమ్మల్ని రక్షిస్తుంది. పొరపాటును కూడా మరి మీరు తక్కువ అనుకోవద్దు. మూలమైనటువంటి ఆత్మస్వరూపము, ఆత్మ పరం ప్రకాశము అనేది మీరు పొందండి, దించండి, సంకల్పం చెయ్యండి. బాపూజీ అయితే ఇదే అన్నారు, బేహద్ కళా పరంధామం నుండి పరం శాంతి వైబ్రేషన్స్ను దించండి. సంపూర్ణ శక్తిని మీ భూమి మీదకి తీసుకొని రావాలి. అప్పుడు మీరు అనుభవం చేసుకుంటారు. బేహద్ కళా పవర్ నుండి బేహద్ కళా పవరు భూమి మీదకి వస్తే అన్ని సరి అవుతుందని మీకు తెలుసు. అందుకని విచలితం కావద్దు. చాలా మంచి సమయము, కళ్యాణకారి సమయము. పూర్తి యుగము కాకుండానే వినాశనం అనేది కాదు. మరి యుగ పరివర్తన పైన 3 వీడియోలు కూడా బాపూజీ చెప్పనే చెప్పారు. 3D నుండి 5Dకి మారుతుంది అని అన్నారు కదా బాపూజీ కూడా. మరి అమరలోకం స్థాపన అవుతుంది అని కరెక్ట్గా మీరు మరి వీడియోలు చూస్తూ ఉన్నట్లయితే మీకు అన్నీ అర్థమవుతాయి. మరి భారతదేశం విశ్వ గురువుగా ఎలా అవుతుంది, దీని గురించి కూడా చర్చ జరుగుతుంది. విశ్వ గురువుగా అయ్యేది బాపూజీ నేను కొందరంటూ ఉంటారు. నేను మీకు నిశ్చింతగా చెప్తూ ఉన్నాను, సివిల్ వార్, వరల్డ్ వార్ విశ్వ గురువు అవ్వటంకు ముందే మరి జరగదు, తర్వాతే అన్ని మార్పులు చేర్పులు వస్తాయి. ఏ దేశంలో అయినా సరే మహాన్ శక్తులు మరి అవతరణ జరిగింది. అవతరితమైనటువంటి పరం పురుష ఆత్మలు నిశ్చిత రూపంలో పరివర్తన తీసుకొని వస్తారు. పరివర్తన దృశ్యం మీకు కనపడుతుంది. నెగిటివ్ ఆత్మలు కూడా మరి పాపాచారాలు చేస్తూ మిమ్మల్ని అడ్డుకోవచ్చు. అయినా మీరు శ్రేష్టాచారి స్థితిలో ఉంటే ఆ భ్రష్టాచారమును పెరగకుండా చూసుకోగలుగుతూ ఉంటారు. సమయం అంతిమంలోకి వచ్చేసింది. ఎలా వెళ్ళాలో మీరు నిర్ణయించుకోండి. వైబ్రేషన్ను మీరు పొందండి. వైబ్రేషను ఎక్కడికి తీసుకొని వెళ్తుందో ఆలోచించండి. సత్యమైన విషయం కష్టంగానే ఉంటుంది. మంచి కార్యక్రమానికి నెగిటివ్ ఆత్మలు కూడా అడ్డుకుంటాయి. కానీ మీ వైబ్రేషన్స్ వాళ్ళను కూడా మార్చేస్తాయి. కనుక ఇప్పుడు మీరు తప్పించేటువంటి ఆత్మలకి పరం శాంతి అని పంపించండి. వాళ్ళు ఎలా అంటారు అంటే మీరే చూస్తారు. వాళ్ళ దివ్య ప్రకాశము వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. పాజిటివ్ ఎనర్జీస్ కూడా బాపూజీ ఇస్తారు. వారి లోపల ఏదైతే నెగిటివ్ ఉందో అది దగ్ధమైపోతుంది. ఆత్మ దాన్ని సహించలేదు. కాబట్టి ఏదైతే సివిల్ వైజ్గా సివిల్ వరల్డ్ వార్ జరుగుతుంది అని అంటూ ఉంటారు, అది ఎంతవరకు జరుగుతుందో ఏమవుతుందో కూడా వివరంగా చాలా వీడియోలో లైవ్లో బాపూజీ చెప్పారు. ఆత్మ సహించలేకపోతే ఇక డిజాల్వ్ అయిపోతూ ఉంటుంది. పరం లైట్ ఆత్మలో ఉంటే ఆ కాలాగ్నిని కూడా తట్టుకొని ఉండగలుగుతూ ఉంటారు. కాబట్టి మీరు ఈ యొక్క విషయాన్ని బాగా అర్థం చేసుకుంటారు అని. పరం మహాశాంతి.